Praise Lord.
Praise Lord.
Hallelujah.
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 దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అందరికీ వందనములు.
Praise Lord.
దేవుని మహాకృపను బట్టి మరి ఈ దినము అనగా 2024వ సంవత్సరము మరి ఆగస్టు నెల 4వ దినాన్ని దేవుడు మన ముందుంచినందులకు దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
గత దినమంతా కూడా గత క్షణాల్లో మనల్ని ఎంతగానో కాచి కాపాడిన దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
దేవుడు కృప చూపించి మనల్ని కాపాడిన విధానం బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈరోజు దేవుని వాగ్దానాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆయనకు స్తోత్రములు చెల్లిస్తాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, మహిమగల దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, మా రాజుల రాజా, ప్రభువుల ప్రభువానికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నైనా.
మహోన్నతుడ స్తోత్రం, స్తోత్రం. స్తుతి, స్తుతి, స్తుతి.
ఈ ఉదయకాల సమయంలో మీరు చేసినటువంటి మహత్కార్యములను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నైనా.
స్తోత్రం,
గత దినమంతయు గత క్షణమంతా కూడా మమ్మల్ని కాచి కాపాడి భద్రపరుచుకొని ఈ క్షణము వరకు మమ్మల్ని నీ ప్రేమతో కప్పికున్న విధానమును బట్టి నీకు స్తోత్రాలు.
స్తోత్రం,
అవునైనా ప్రభువా, నీవు లేకపోతే మమ్మల్ని నీవు చెయ్యి విడిస్తే మేము ఏమైపోతామో నాయనా ప్రభువా. కానీ నీ యొక్క హస్తము ద్వారా మమ్మల్ని కాచి కాపాడిన విధానమును బట్టి నీకు స్తోత్రాలు.
స్తోత్రం, స్తోత్రం,
ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభువా నిండు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నాయనా ప్రభువా.
స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా. స్తుతి, స్తుతి, స్తుతి.
మమ్మను, మా కుటుంబాలను, మా యొక్క ప్రాంతాన్ని ప్రభువా, మా యొక్క పట్టణాన్ని, మా యొక్క దేశాన్ని, ప్రపంచాన్ని ప్రభువా నీకు సౌకర్యం చేస్తామని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. నీకే మహిమ కలుగునట్లుగా మీరు ఆశీర్వదించి దీవించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ ప్రారంభ ప్రార్థన మొదలుకొని ప్రభువా ముగింపు ప్రార్థన వరకు మాకు తోడుగా ఉండి మా స్థుతులలోనూ మా యొక్క స్తుతి ఆరాధనలోనూ మీరే ఉండి మహిమ పొందుతారని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
దేవునికే మహిమ కలుగును గాక.
ఆమేన్.
చాలా సంతోషం. మరి సమయంలో మనం ఒక పాట పాడుకొని దేవుని మహిమపరుచుకుందాం.
ఈ సమయం ఇచ్చిన దేవాది దేవునికి కోట్లాది వందనాలు, నమస్కారాలు. మరి మీ అందరు కూడా హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ఒక పాట పాడుకొని దేవుణ్ణి మహిమపరుద్దాం.
ఆమేన్.
ఎప్పుడు ఆనందం నా యేసు ఇచ్చునే, ఎప్పుడు ఆనందం నా యేసు ఇచ్చునే. స్తుతింతున్ స్తుతింతున్ స్తుతి చేయుచు ఉందును, స్తుతింతున్ స్తుతింతున్ స్తుతి చేయుచు ఉందున్. హల్లెలూయా ఆనందమే, హల్లెలూయా ఆనందమే, హల్లెలూయా ఆనందమే, హల్లెలూయా ఆనందమే. ఉన్నతుని చాటున్ సర్వశక్తి నీడన్ ఎప్పుడుందునే, ఉన్నతుని చాటున్ సర్వశక్తి నీడన్ ఎప్పుడుందునే. దేవుని చూసి ఆశ్రయ కోటన్ తెలిపెదా ఎప్పుడు, దేవుని చూసి ఆశ్రయ కోటన్ తెలిపెదా ఎప్పుడు. ఆమేన్ ఆమేన్ ఆమేన్. హల్లెలూయా ఆనందమే, హల్లెలూయా ఆనందమే, హల్లెలూయా
ఆనందమే,
హల్లెలూయా ఆనందమే. తన రెక్కలతో నన్ను కప్పి కాచి నడిపించున్, తన రెక్కలతో నన్ను కప్పి కాచి నడిపించున్. ఆయన వాక్యం ఆత్మీయ ఖడ్గం నాకు కేడెము, ఆయన వాక్యం ఆత్మీయ ఖడ్గం నాకు కేడెము. హల్లెలూయా ఆనందమే, హల్లెలూయా ఆనందమే, హల్లెలూయా ఆనందమే, హల్లెలూయా ఆనందమే. మార్గములందు నన్ను గావా దూతలు నాకుండు, మార్గమునందు నన్ను గావా దూతలు నాకుండు. రాతికి పాదం తగలకుండా నన్నెత్తి పట్టుకొను, రాతికి పాదం తగలకుండా నన్నెత్తి పట్టుకొను. ఆమేన్ ఆమేన్. హల్లెలూయా ఆనందమే, హల్లెలూయా ఆనందమే, హల్లెలూయా ఆనందమే, హల్లెలూయా ఆనందమే. సింహములను త్రాచు పాములను త్రొక్కి నడిచెదన్, సింహములను త్రాచు పాములను త్రొక్కి నడిచెదన్.
సాతానులోనే శక్తిని జయించ అధికారం ఉన్నది. సాతానులోనే శక్తిని జయించ అధికారం ఉన్నది. ఆమేన్, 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 ఆమేన్. హల్లెలూయా ఆనందమే, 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 హల్లెలూయా ఆనందమే. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
దేవునికే మహిమ కలుగును గాక.
ఆమేన్. Praise Lord.
Praise Lord.
Hallelujah.
Hallelujah.
చాలా సంతోషం. ఇంతవరకు దేవుని నామాన్ని మనం కనపరిచి ఉన్నాం. మరి సమయంలో మరి చక్కటి పాట పాడుకొని దేవుని మహిమపరిచిన విధానము బట్టి దేవునికి మహిమ కలుగును గాక. మరి సమయంలో ఒక మంచి దేవుని వాగ్దానము, ఈరోజు దేవుని వాగ్దానము దేవుడు మనకు అనుగ్రహించును. దేవుని వాగ్దానంలోనికి వెళదాం. లూకా సువార్త 16వ అధ్యాయము 13వ వచనాన్ని మనం ధ్యానం చేద్దాం.
ఏ సేవకుడును ఇద్దరు యజమానులను సేవింపలేడు.
ఏ సేవకుడను ఇద్దరు యజమానులను సేవింపలేడు.
సేవింపలేడు. వాడు ఒకరిని ద్వేషించి ఒకరిని ప్రేమించును, లేక ఒకరిని అనుసరించి ఒకరిని తృణీకరించును.
వాడు ఒకరిని ద్వేషించి ఒకరిని ప్రేమించును, ఒకరిని అనుసరించి ఒకరిని తృణీకరించును.
మీరు దేవునిని సిరిని
మీరు దేవునిని సిరిని సేవింపలేరు అని చెప్పాను.
సిరిని సేవింపలేరని చెప్పును.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఇక్కడ మనకు జ్ఞాపకం చేస్తున్నది ఏంటి అంటే, ఈరోజు దేవుని వాగ్దానంలో మీరు దేవునిని సిరిని సేవింపలేరు.
సిరిని లేరు.
ఇక్కడ రెండు విషయాలు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు
డబ్బు కావాలంటే స్తోత్ర.
దేవుడు. రెండు మాటలు మనకు మన ముందు ఉంచి ఉన్నాడు. ఒకటి దేవుడు, రెండవది సిరి.
ఒకటి డబ్బు సంపాదన,
డబ్బు లేదా సిరి అంటే బంగారం.
బంగారం.
మరి ఈ రెండు విషయాలను దేవుడు మనకు ముందు ఉంచి ఉన్నాడు. ఈ లోక సంపద, ఈ లోక ధన ధనము లేదా బంగారము, ఈ లోక సంబంధమైనటువంటి వాటిని నువ్వు ప్రేమిస్తే దేవుణ్ణి ప్రేమించలేవు.
ప్రేమించలేవు,
ఈ లోకములో ఉన్న ధనమును, ఐశ్వర్యమును అనగా సిరిని నువ్వు ప్రేమిస్తే దేవుణ్ణి ప్రేమించలేవు. మరలా చూడండి, దేవుణ్ణి ప్రేమిస్తే ఇవి అన్నీ నీవు వదిలేస్తావు.
ప్రేమించలేవు,
దేవుడి ఇక్కడ రెండు విషయాలు చెప్తున్నాడు. దేవుణ్ణి ప్రేమిస్తే సిరిని ప్రేమించలేవు, దేవుణ్ణి అనుసరిస్తే సిరిని అనుసరించలేవు. సిరిని అనగా ఈ లోక సంపదను నీవు అనుసరించినప్పుడు దేవుణ్ణి అనుసరించటానికి అవదు అని దేవుడు ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు.
అనుసరిస్తే అవ్వదు.
ఇక్కడ మరి ఇద్దరు సేవకులను, ఒక ఇద్దరు యజమానులను బట్టి ఒక మాట మాట్లాడుతున్నాడు. ఒకే ఒక ఎవరంట సేవకుడు అంటగా పనివాడు. ఆ పనివాడు ఇద్దరి యజమానులు ఉన్నప్పుడు ఏం చేస్తాడంటే, ఈ యజమాని దగ్గరకు వచ్చినప్పుడు ఈ యజమానిని చూసి కొన్ని నేర్చుకుంటాడు, ఆ యజమానిని చూసి కొన్ని నేర్చుకుంటాడు. సో ఈ యజమానుల మధ్య ఒక వ్యక్తి ఉన్నాడు అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే ఆ వ్యక్తి ఏమంటాడు, ఈ యజమానుని గురించి ఆ యజమానునికి, ఆ యజమానుని గురించి ఈ యజమానునికి చేరదీస్తాడు. చూడండి, ఈ యజమానిని ప్రేమించినట్టు ఆ యజమానిని ప్రేమించలేడు, ఆ యజమానిని చూసినట్టు ఈ యజమానిని చూడలేడు. అంటే పార్స్వాలిటీ అనేది ఇక్కడ జ్ఞాపకం చేస్తుంది. అంటే దేవుడు ఇక్కడ మనం ముందుగా ఉన్నటువంటి మాటను మనం చూస్తే,
ఒకరిని ద్వేషించి ఒకరిని ప్రేమించును,
ఒకరిని ప్రేమిస్తాడు, ఒకరిని ద్వేషిస్తాడు. అంటే ఒక వ్యక్తి ఇద్దరు యజమానులను
ప్రేమించలే.
ప్రేమించలేడు. చూడండి, అలాగే నీవు నేను కూడా దేవుణ్ణి ప్రేమిస్తే సిరిని ప్రేమించలేము, సిరిని ప్రేమిస్తే దేవుణ్ణి ప్రేమించలేము. ఈ లోక సంపాదనలో నీవు మునిగిపోతున్నావేమో, ఈ లోక ఆస్తి పాస్తులపై నీవు శ్రద్ధ పెడుతున్నావేమో, ఈ లోకములో ఉన్నవన్నీ కూడా నీతో రావు.
ఆమేన్.
ఇవన్నీ శాశ్వతమైనవి కాదు. కానీ దేవునిని నువ్వు అనుసరించినట్లయితే, దేవుని నీవు ప్రేమించినట్లయితే అది శాశ్వతమైన ప్రేమ నిన్ను జీవితాంతము ఏం చేస్తుందంటే ప్రేమతో కప్పివేసి చివరకు నీకు పరలోకం ఇస్తుంది.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుణ్ణి ప్రేమిస్తే నీ ఆత్మకు శాంతి సమాధానం కలుగుతుంది. దేవుణ్ణి ప్రేమిస్తే నీకు పరలోకము ఖాయము. కానీ ఈ లోక సంపదను నీవు అనుసరిస్తే, ఈ లోక సంపదను నువ్వు ప్రేమిస్తే, ఈ లోక సంపద వైపు నీవు పరిగెత్తితే చివరికి మనకు దొరికేది ఏంటి అంటే నరకము, నరకము, అగ్నిగుండము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, యేసు ప్రభులు వారు ఇక్కడ మనకు జ్ఞాపకం చేస్తున్నారు ఏంటంటే, మరొకసారి చివరి మాట చదవండి. మీరు దేవునిని సిరిని సేవింపలేరు.
సిరిని సేవింపలేరని చెప్పాను.
రెండింటిని సేవించలేము, బ్యాలెన్స్ తప్పిపోతుంది. దేవుణ్ణి ప్రేమిస్తాను నేను, దేవుణ్ణి సేవిస్తాను, కానీ నాకు సిరి కూడా కావాలంటే కుదరదు.
కుదరదు.
ఏదో ఒకటి కావాలి. ఆ ఒకటి నీకు పరలోకం ఇచ్చేది ఏది అంటే యేసు మాత్రమే, అనగా దేవుడు మాత్రమే. ఈ లోకంలో ఉన్న సంపదలన్నీ వ్యర్థం. అందుకే ప్రసంగి అంటాడు, వ్యర్థం వ్యర్థం సమస్తమును వ్యర్థము అన్నాడు. ఈ లోకంలో ఉన్నవన్నీ వ్యర్థం. అయితే కేవలము ఏదయ్యా మనకు ముఖ్యము అంటే నిజంగా ఈ ఉదయకాలంలో మీకు జ్ఞాపకం చేస్తున్నాము, దేవుని సేవించటము, దేవుణ్ణి అనుసరించటము, దేవుణ్ణి వెంబడించడము, దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయనను నమ్ముకొని పరలోకము చేరడమే ప్రాముఖ్యమైనది.
ప్రార్థించు.
కాబట్టి యేసుక్రీస్తును వెంబడిద్దాం, యేసుక్రీస్తును అనుసరిద్దాం. అప్పుడే దేవుడు నిన్ను నన్ను మనందరినీ కూడా కాచి కాపాడేవాడు ఆయనే. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే ఆయన అంటాడు, నిన్న నేడు నిరంతరము యుగ యుగములకు ఏకరీతిగా ఉన్నవాడు అంటాడు.
ఏకరీతిగా ఉంది.
హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచి ముందుకు కొనసాగుదాం. ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. ఈ సమయంలో మరి అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. లైవ్లో ఉన్నవారు ఈ ప్రార్థన ఏకీభవించి మనము దేవాది దేవుణ్ణి ఈ ఉదయకాల సమయంలో ఆయన సన్నిధిలో అతని పాదాల చెంత ఉండి మనం పరవశిద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహిమ కలిగిన మహారాజా, నీ పాదాలకు వందనాలు, నీ కోట్లాది నమస్కారాలు నాయన. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామంలో ప్రార్థిస్తారో వారి మధ్య నేను ఉంటానని సెలవిచ్చిన దేవుడు. ఇదిగో నాయన నా తండ్రి, స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, నిత్యుడాగు తండ్రి, సమాధానానికే కర్త అయిన దేవా, నీకు స్తోత్రం. ఈ పరిశుద్ధ దినమందు నాయన అయ్యా వేకుజామున లేచి నాయన నిన్ను స్తుతించి నిన్ను మహిమపరిచే కృపను, భాగ్యమును, ధన్యతను మాకిచ్చిన విధానమును బట్టి వందనాలు అయ్యా నాయన. లైవ్లో ఎవరైతే ప్రార్థన వింటున్నారో, ఎవరైతే చూస్తున్నారో ప్రభువా, ఎవరైతే ఏకీభవిస్తున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. నీ కృపలు వర్ధిల్లింపజేయండి. అవును ప్రభువా, నీ వాక్యానుసారంగా జీవించే కృపను, భాగ్యమును, ధన్యతనివ్వండి. ఈ లోక ధనాపేక్ష మాలో లేకుండగా, సిరి వైపు మేము వెళ్ళకుండగా, ధనం వైపు మేము వెళ్ళకుండగా, ఈ లోకం వైపు మేము వెళ్ళకుండగా నైనా అయా దేవాది దేవుని సేవించి, దేవాది దేవుని ఆరాధించి, దేవాది దేవుని మహిమపరిచే కృపను, భాగ్యమును, ధన్యతను మాకు అనుగ్రహించండి. అవును తండ్రి నాయనా, నా తండ్రి, డబ్బును ప్రేమించిన వారు ఎక్కడున్నారో మాకు తెలియజేసిన దేవా, ధనమును ప్రేమించి ధనము వెంట పరిగెత్తిన వారు నా తండ్రి మరి నరకంలో కొట్టుకుంటుండగా నాయన దరిద్రులైన వారికి నైనా పరలోక రాజ్యంలో స్థానం ఇచ్చిన దేవానికి స్తోత్రములు ప్రభువా. అయా నా తండ్రి, మేము ధనం వైపు కానీ, లోకం వైపు కానీ, సిరి వైపు కానీ, సంపద వైపు కానీ వెళ్ళకుండగా నీ వైపే పరిగెత్తే కృపను, భాగ్యమును, ధన్యతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము నా తండ్రి. ఈ ఉదయకాల సమయంలోనైనా నన్ను నేను తగ్గించుకొని నామాన్ని హెచ్చిస్తున్నాను. అయ్యా మా ఆదోని పట్టణాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఆదోని పట్టణంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. నీ పరిశుద్ధ దినమందు ప్రతి మందిరమును దర్శించండి ప్రభువా, నీకు స్తోత్రములయ్యా. అవును ప్రభు, ప్రతి మందిరములో నీ యొక్క మహిమతో నింపుమని ప్రార్థిస్తున్నాము నాయన. అనేక మంది నాయన నీ సన్నిధిలో కూడుకొని ఎడతెగక విసుగు చెందక నాయన సంతోషముతో, నాట్యముతో, సమాధానముతో, గంభీర ధ్వనితో, స్వరమండలముతో నిన్ను స్తుతించి నిన్ను మహిమపరిచే బిడ్డలుగా ఉండటానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నా. పూర్ణాత్మతో, పూర్ణ బలముతో నాయన, అయా నైనా పూర్ణ హృదయముతో నిన్ను స్తుతించే బిడ్డలుగా ఉండటానికి సహాయం చేయండి. ఇదిగో నా తండ్రి, ఉదయకాల సమయంలో నాయన వేకుజామున ప్రార్థనలో బెత్తెలు నిత్య వచ్చిన మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. మందిరానికి వస్తున్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. నీ రెక్కల చాటున దాచి ఉంచండి. బిడ్డలు చేస్తున్న పనులన్నిటిలో మీరు తోడుగా ఉండండి నాయన. మందిరానికి వస్తున్న ప్రతి కుటుంబాన్ని వేకుజాములో దర్శించండి నాయన. ఎవరైతే బలహీనంగా ఉన్నారో వారిని బలపరచండి.
Amen.
త్వరగా నీ సన్నిధికి నాయన, నీ సమయానికి నా తండ్రి, నీ సన్నిధికి వారిని నడిపించమని ప్రార్థిస్తున్నాము నా తండ్రి. పెద్దల కాడలేసి నాయన ప్రార్థనలో నాయన ఏకీభవించి ప్రార్థన చేసుకొని నాయన నిన్ను మహిమపరిచి అయ్యా నా తండ్రి వారు త్వర త్వరగా నాయన నీ మందిరానికి రావటానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము నాయన.
Yes.
అవును, డబ్బు వైపు వెళ్ళకుండగా, ఇదిగో ధనం వైపు వెళ్ళకుండగా, బంగారం వైపు వెళ్ళకుండగా, ఈ లోకం వైపు మా మనసులు వెళ్ళకుండగా నీ వైపు తిప్పుకునే కృపను, భాగ్యమును, ధన్యతను అనుగ్రహించండి. అదే రీతిలో నాయన నా తండ్రి ఈ ఉదయకాల సమయంలో యవ్వనస్తులందరినీ కాపుదలకు సమర్పణ. ఒక్కొక్క యవ్వనస్తుని ముట్టండి, ఆత్మతో నింపండి, బలమైన కార్యములు వారి కుటుంబంలో జరిగించండి. ఎవరైతే నైనా ఈ పరిశుద్ధ దినమందు నా తండ్రి అయ్యా నైనా నా తండ్రి ఆదోని పట్టణంలో ఎవరైతే అనారోగ్యాలతో బాధపడుతున్నారో వారందరినీ వేకుజామున ప్రార్థనలో ముట్టినైనా అయ్యా వారందరి కొరకు ప్రార్థిస్తున్నాం నా తండ్రి. ఈ రోజు నైనా పరిశుద్ధ దినమందు బైకులో ప్రయాణం చేసేవారిని నా తండ్రి, మరి నాయనా నా తండ్రి సైకిల్లో ప్రయాణం చేసేవారిని, ట్రైన్లో ప్రయాణం చేసేవారిని, బస్సులో ప్రయాణం చేసేవారిని, ఆటోలో ప్రయాణం చేసేవారిని, లారీలో ప్రయాణం చేసేవారిని, కాలినడకతో ప్రయాణం చేసేవారిని అందరినీ నీ కాపుదలకు సమర్పిస్తున్నాను నా తండ్రి. అయా మీరే ముట్టి వారి ప్రయాణంలో మీరే తోడుగా ఉండి మీరే మహిమ పొందుకోమని ప్రార్థిస్తున్నాము నాయన.
Amen.
నీకు స్తోత్రములు. ఏ అపాయము, ఏ తెగులు వారిని ఆవరించకుండగా, ఏ యాక్సిడెంట్లు లేకుండగా పరిశుద్ధాత్మ ద్వారా కంచెకట్టి నడిపించమని ప్రార్థిస్తున్నాము నా తండ్రి.
Amen.
నీకు స్తోత్రం. అవును ప్రభువా నాయన, ఫీడ్స్ వ్యాధితో బాధపడుతున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ ఉదయకాల సమయంలో నాయన వారికి విడుదల అనుగ్రహించండి నాయన.
యేసు నామములో సమాధానం.
అయా కాలు ఇరిగిపోయి నాయన, చేతులు ఇరిగిపోయి నా తండ్రి, అయా నా తండ్రి ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారికి త్వరగా స్వస్థతను మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. కుటుంబంలో శాంతి లేక, సమాధానం లేక, నిద్ర పట్టక సతమతమవుతున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి.
ఆమేన్.
యేసు నామములో బిడ్డలకి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. అయ్యా ఈ ప్రార్థనలో ఏకీభవించిన వారిని అందరినీ కూడా, లైవ్లో ఏకీభవించిన వారిని మీరే ముట్టి, మీరే ఆశీర్వదించి, మీరే మహిమ పొందుకోమని ఉదయకాల సమయంలో నన్ను నేను తగ్గించుకొని నీ నామాన్ని హెచ్చిస్తూ అడిగి వేడుకుంటున్నాము నా తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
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 దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
చాలా సంతోషం. ఈరోజు దేవుని వాగ్దానం, దేవుని కృపను బట్టి మరి మనమందరం కూడా మరి రేపటి దినం వరకు కూడా దేవుడు మనలను కాచి కాపాడి ఉందును గాక.
Praise Lord. ఆమేన్.
మరి అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించును గాక, ఆత్మతోనూ వర్ధిల్లింపజేయును గాక.
Praise Lord. అందరికీ ప్రైజ్ లార్డ్. ఆమేన్. ఆమేన్.
ఈ పరిశుద్ధ దినమున దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ఆయనను సేవించుదుము గాక.
ఆమేన్.
హల్లెలూయా.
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 దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
అందరికీ వందనాలు.
అందరికీ ప్రైజ్ లార్డ్.
మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
ఆమేన్.